వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరుకు నమస్కరిస్తూ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం శివనగర్ శివాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. రేపు అనగా 26/2/2025 సంవత్సరం రోజున స్వామివారి యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రాతకాల సమయంలో 4 గంటలకి నిత్య పూజా కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని తదనంతరం స్వామివారికి ఆ స్వామివారికి సంబంధించినటువంటి నిరంతర జలాభిషేకం అనేటువంటిది ఆ శివరాత్రి రోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి మహాశివరాత్రి రోజు స్వామివారిని దర్శించుకోవడమే ఎంతో అదృష్టదాయకమైనటువంటిది. కానీ అంతకంటే అదృష్టమైనటువంటిది ఏంటి అని అంటే మన దేవాలయంలో స్వామివారికి తన చేతుల మీద కానీ స్వయంగా ఆ యొక్క మూల విరాట్కి అభిషేకించుకునేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఒక కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా అనేకంలో పాల్గొని స్వామివారి యొక్క అభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క కార్యక్రమం అనేది కూడా ఉదయం 4 గంటల నుంచి మొదలుకొని మధ్యాహ్నం 1-2 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం యథాతథంగా కొనసాగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇటువంటి మంచి సదవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత మరి సాయంకాలం పూట ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో జాగరణ కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మన రాత్రి 12 గంటలకు స్వామివారి లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది. ఈ లింగోద్భవ కార్యక్రమం సందర్భంలో ఆ స్వామివారి యొక్క మహాశివరాత్రి పర్వదిన కార్యక్రమానికి సంబంధించినటువంటి యొక్క విశేషమైనటువంటి కార్యక్రమం ఏంటంటే ఆ స్వామివారి ఉద్భవించినటువంటి సమయకాలమే మహాశివరాత్రి అవుతుంది. కాబట్టి ఆ శివరాత్రి పర్వదిన కాలానికి సంబంధించినటువంటి లింగోద్భవ కార్యక్రమం కూడా విశేషంగా స్వామివారికి అభిషేకాలు, ఫలాల చేత, మా సుగంధ ద్రవ్యాల చేత స్వామివారికి అనేకమైనటువంటి యొక్క అభిషేకాలతోటి నానా విధాలైనటువంటి ఆహారతులతో కూడి కూడా విశేషంగా ఆరాధన చేయడం అనేటువంటిది బిల్వార్చన, ఆ ఆల్మోస్ట్ అష్టోత్తర శతనామాలతో కూడుకున్నటువంటి యొక్క నామాలతో కూడుకొని స్వామివారికి విశేష ఆరాధన పూర్వకమైనటువంటి కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరునాడు 27 నాడు ఆ స్వామివారి యొక్క స్వామి యథాప్రకారంగా ఉదయం ప్రాతకాల సమయంలో నిత్య పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మధ్యాహ్నం స్వామివారికి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులకు విశేషమైనటువంటి కన్నుల పండుగ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్టి కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తులందరికీ వారికి ఉన్నటువంటి ఈతివాదులు తొలగించడానికి, కళ్యాణం కానిటువంటి వారికి కళ్యాణ దోషాలు తొలగిపోవడము, ఆ యొక్క కుజదోషాలు ఉన్నటువంటి వారికి కుజదోషాలు తొలగిపోవడము, ఎలాంటి యొక్క ప్రభావితమైనటువంటి యొక్క అరిష్టాలతో కూడుకున్నటువంటి వారందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ ఘట్టాన్ని కనుక వీక్షించినట్టయితే ఆ సమస్యలుండి ఇట్టే నెరవేరుననేటువంటి యొక్క ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఇటువంటి మహా కార్యక్రమం కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఆ కళ్యాణ కార్యక్రమంలో కూడా విశేషంగా భక్తులు పాల్గొని ఆ శివపరమాత్మని యొక్క అనుగ్రహాన్ని పొందాల్సిందిగా కోరుచున్నాం.